గిన్నీస్ రికార్డ్, మొట్టమొదటి గిన్నీస్ రికార్డ్ ఒక పక్షి రాసిన చరిత్ర తెలుసా మీకు? ప్రపంచంలో ఇప్పటి వరకు లక్షలాది గిన్నీస్ రికార్డులు ఉన్నాయి. కానీ మొట్టమొదటి గిన్నీస్ వరల్డ్ రికార్డు ఎవరిది, అది ఎప్పుడు వచ్చింది తెలుసా? చాలామంది అనుకుంటూ ఉంటారు ఒక మనిషి, ఒక ఆటగాడు లేదా ఒక అద్భుతం చేసిన వ్యక్తి అనుకుంటారు. కానీ అది నిజం మాత్రం కాదు. చాలా ఆశ్చర్యంగా ఉంది కదూ. అయితే అసలు విషయానికి వద్దాం రండి, మనం తెలుసుకుందాం. 1951లో సర్ హ్యూ బ్రీవర్ అనే వ్యక్తి ఐర్లాండ్లోని గిన్నీస్ బ్రూవరీకి డైరెక్టర్. ఒకరోజు ఆయన వేటకు వెళ్ళారు. అక్కడ ఒక చిన్న ప్రశ్న పెద్ద చర్చగా మారింది. ప్రపంచంలోని అత్యంత వేగంగా ఎగిరే పక్షి ఏది అనే ఆలోచన ఆయనకు స్టార్ట్ అయ్యింది. ప్రతి ఒక్కరూ వేరువేరు జవాబు చెప్పారు. కానీ ఎవరి దగ్గర సరైన ఆధారం లేదు. అప్పుడే సర్ హ్యూ బ్రేవర్కి ఒక గొప్ప ఆలోచన వచ్చింది. ప్రపంచంలో ఉన్న అన్ని రికార్డులను ఒక పుస్తకంలో సేకరిస్తే ఎలా ఉంటుంది అనే ఆలోచన ఫలితంగా పుట్టింది గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డ్. 1955 August 27 మొట్టమొదటి గిన్నీస్ బుక్ ఆఫ్ రికార్డు మొదలైంది. మొదట పబ్స్లో ఫ్రీగా ఇచ్చారు. కానీ ప్రపంచంలోనే అత్యధికంగా అమ్ముడైన రెఫరెన్స్ బుక్ అయ్యింది. ఇప్పుడు అసలు విషయంకి వస్తే, ఆ మొదటి పుస్తకంలో మొట్టమొదటి గిన్నీస్ వరల్డ్ రికార్డ్ నమోదు అయినది ఎవరిది? That's a point of view. మనం అనుకోవచ్చు ఒక మనిషో లేదా ఒక జంతువో లేదా ఒక ఆటగాడు అనుకోవచ్చు. కానీ ఆ వరల్డ్ రికార్డ్ సాధించిన మొట్టమొదటిది ఒక పక్షి. అవును, మీరు నమ్మినా నమ్మకపోయినా ఇది వాస్తవం. ఇప్పుడు ఆ పక్షి పేరు తెలుసుకుందాం. ఆ పక్షి పేరు పెరెగ్రిన్ ఫాల్కాన్. పెరెగ్రిన్ ఫాల్కాన్ ఒక రోజున స్టేజ్ మీదకి వచ్చి నేను రికార్డ్ సాధించాను అనలేదు. ఇది ఒక సైంటిఫిక్ ఫ్యాక్ట్, పరిశోధనల ఆధారంగా నిర్ధారించిన వేగం. అందుకే 1955లో విడుదలైన మొదటి గిన్నీస్ బుక్లోనే పెరెగ్రిన్ ఫాల్కాన్ను ప్రపంచంలోనే అత్యధిక వేగంగా ఎగిరే పక్షిగా, మొట్టమొదటి గిన్నీస్ రికార్డుగా నమోదు చేశారు. ఆ పక్షి ఎంత వేగంగా ఉంటుందంటే వేట కోసం పైనుంచి దూకేటప్పుడు గంటకు 389 కిలోమీటర్ల వేగంతో దూసుకువస్తుంది. కార్ల కన్నా వేగం, బుల్లెట్ లాగా దూకుతుంది. అందుకే దీన్ని ప్రపంచంలోనే వేగవంతమైన జంతువు అని కూడా అంటారు. మిత్రులారా, గిన్నీస్ వరల్డ్ రికార్డు చరిత్రలో మొదటి రికార్డు ఒక మనిషి కాదు, ఒక చిన్న పక్షికి దక్కిందని. గిన్నీస్ వరల్డ్ రికార్డు చరిత్రలో మొదటి రికార్డు ఒక మనిషి కాదు, ఒక పక్షి అని మీకందరికీ తెలిసేలా చేస్తున్నాను. మరియు ఆ చరిత్ర మొట్టమొదటిసారిగా 1955లో గిన్నీస్ బుక్ విడుదలైనప్పుడు ప్రపంచానికి తెలిసింది. ఈ స్టోరీ మీకు కొత్తగా కనిపిస్తే లైక్ చేయండి. ఇలాంటి ఆసక్తికరమైన నిజాల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి మరియు మీ ఫ్రెండ్స్తో షేర్ చేయండి. నమస్కారం.